సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ వ్యవహారం ఎప్పటి నుంచో నడుస్తుంది. ఇప్పటికే చాలా మంది ఇండస్ట్రీలో తాము ఎదుర్కొన్న చేదు అనుభవాలను, లైంగిక వేధింపుల గురించి మాట్లాడారు. ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్నాం అని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం ఇండస్ట్రీలోనే కాదు ఇతర రంగాల్లోనూ కాస్టింగ్ కౌచ్ ఉందని అంటున్నారు. చాలా మంది హీరోయిన్స్ దీనిపై మాట్లాడారు. సింగర్ చిన్మయి ఎప్పటి నుంచో కాస్టింగ్ కౌచ్ పై పోరాటం చేస్తుంది. తాజాగా కాస్టింగ్ కౌచ్ పై మోహన్ బాబు కూతురు, నటి, నిర్మాత మంచు లక్ష్మి మాట్లాడారు. తనను కూడా వేధించారని చెప్పుకొచ్చింది ఆమె. మంచు లక్ష్మి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మలయాళం సినిమా ఇండస్ట్రీలో ఆడవాళ్లు లైంగిక వేధింపులకు గురవుతున్నారని జస్టిస్ హేమా కమిటీకి రిపోర్ట్ ఇచ్చింది. తాజాగా ఈ రిపోర్ట్ పై మంచు లక్ష్మి మాట్లాడుతూ ఆసక్తికరమైన కామెంట్ చేశారు. కెరియర్ ప్రారంభంలో తనను కూడా వేధించారని మంచు లక్ష్మి షాకింగ్ కామెంట్ చేసింది. మంచు లక్ష్మి మాట్లాడుతూ, నేను ఓ విషయం చెప్తాను. జీవితంలో మహిళలకే అన్యాయం జరుగుతుంది. కేవలం సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇది ఎక్కడైనా ఆడవాళ్లే బాధితులుగా ఉంటున్నారు. దీన్ని మనం ఎలా మార్చగలం? ఆడవాళ్లు మీకు మీరే పోరాడాల్సిందే. కెరియర్ బిగినింగ్ లో నన్ను కూడా కింద పడేయాలని చూశారు. కానీ నేను తట్టుకొని నిలబడ్డాను. ఈ క్రమంలో నేను కొన్ని కోల్పోయి ఉండవచ్చు. కానీ నన్ను పడేయాలనుకున్న వ్యక్తికి నేను ఎదుగుతున్నా అని తెలుసు. ఈ విషయం గురించి మనం బయట ఎలాగో చెప్పలేం. ఆ ధైర్యంతోనే ఆడవాళ్లతో తప్పుగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి వారికి గట్టిగా బుద్ధి చెప్పాలి అని జాగ్రత్తగా వ్యవహరించారు. నాకు కెరియర్ స్టార్టింగ్ లో ఇలా వేధించారు. వాళ్ళతో నేను కాస్త కఠినంగా ఉండేదాన్ని. దాంతో నాకు చాలా అవకాశాలు మిస్ అయ్యాయి. ఇక ఈ కామెంట్స్ పై నెటిజన్స్ పలు రకాలుగా స్పందిస్తున్నారు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళను కూడా ఇలా వేధిస్తున్నారా? ఇలా అయితే బయట వాళ్ళ పరిస్థితేంటి అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ వ్యవహారం ఎప్పటి నుంచో నడుస్తుంది. ఇప్పటికే చాలా మంది ఇండస్ట్రీలో తాము ఎదుర్కొన్న చేదు అనుభవాలను, లైంగిక వేధింపుల గురించి మాట్లాడారు. ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్నాం అని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం ఇండస్ట్రీలోనే కాదు ఇతర రంగాల్లోనూ కాస్టింగ్ కౌచ్ ఉందని అంటున్నారు. చాలా మంది హీరోయిన్స్ దీనిపై మాట్లాడారు. సింగర్ చిన్మయి ఎప్పటి నుంచో కాస్టింగ్ కౌచ్ పై పోరాటం చేస్తుంది. తాజాగా కాస్టింగ్ కౌచ్ పై మోహన్ బాబు కూతురు, నటి, నిర్మాత మంచు లక్ష్మి మాట్లాడారు. తనను కూడా వేధించారని చెప్పుకొచ్చింది ఆమె. మంచు లక్ష్మి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మలయాళం సినిమా ఇండస్ట్రీలో ఆడవాళ్లు లైంగిక వేధింపులకు గురవుతున్నారని జస్టిస్ హేమా కమిటీకి రిపోర్ట్ ఇచ్చింది. తాజాగా ఈ రిపోర్ట్ పై మంచు లక్ష్మి మాట్లాడుతూ ఆసక్తికరమైన కామెంట్ చేశారు. కెరియర్ ప్రారంభంలో తనను కూడా వేధించారని మంచు లక్ష్మి షాకింగ్ కామెంట్ చేసింది. మంచు లక్ష్మి మాట్లాడుతూ, నేను ఓ విషయం చెప్తాను. జీవితంలో మహిళలకే అన్యాయం జరుగుతుంది. కేవలం సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇది ఎక్కడైనా ఆడవాళ్లే బాధితులుగా ఉంటున్నారు. దీన్ని మనం ఎలా మార్చగలం? ఆడవాళ్లు మీకు మీరే పోరాడాల్సిందే. కెరియర్ బిగినింగ్ లో నన్ను కూడా కింద పడేయాలని చూశారు. కానీ నేను తట్టుకొని నిలబడ్డాను. ఈ క్రమంలో నేను కొన్ని కోల్పోయి ఉండవచ్చు. కానీ నన్ను పడేయాలనుకున్న వ్యక్తికి నేను ఎదుగుతున్నా అని తెలుసు.
ఈ విషయం గురించి మనం బయట ఎలాగో చెప్పలేం. ఆ ధైర్యంతోనే ఆడవాళ్లతో తప్పుగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి వారికి గట్టిగా బుద్ధి చెప్పాలి అని జాగ్రత్తగా వ్యవహరించారు. నాకు కెరీర్ స్టార్టింగ్లో ఇలా వేధించారు. వాళ్ళతో నేను కాస్త కఠినంగా ఉండేదాన్ని. దాంతో నాకు చాలా అవకాశాలు మిస్ అయ్యాయి. ఇక ఈ కామెంట్స్ పై నెటిజన్స్ పలు రకాలుగా స్పందిస్తున్నారు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళను కూడా ఇలా వేధిస్తున్నారా? ఇలా అయితే బయట వాళ్ళ పరిస్థితేంటి అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ వ్యవహారం ఎప్పటి నుంచో నడుస్తుంది. ఇప్పటికే చాలా మంది ఇండస్ట్రీలో తాము ఎదుర్కొన్న చేదు అనుభవాలను, లైంగిక వేధింపుల గురించి మాట్లాడారు. ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్నాం అని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం ఇండస్ట్రీలోనే కాదు ఇతర రంగాల్లోనూ కాస్టింగ్ కౌచ్ ఉందని అంటున్నారు. చాలా మంది హీరోయిన్స్ దీనిపై మాట్లాడారు. సింగర్ చిన్మయి ఎప్పటి నుంచో కాస్టింగ్ కౌచ్ పై పోరాటం చేస్తుంది. తాజాగా కాస్టింగ్ కౌచ్ పై మోహన్ బాబు కూతురు, నటి, నిర్మాత మంచు లక్ష్మి మాట్లాడారు. తనను కూడా వేధించారని చెప్పుకొచ్చింది ఆమె. మంచు లక్ష్మి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మలయాళం సినిమా ఇండస్ట్రీలో ఆడవాళ్లు లైంగిక వేధింపులకు గురవుతున్నారని జస్టిస్ హేమా కమిటీకి రిపోర్ట్ ఇచ్చింది. తాజాగా ఈ రిపోర్ట్ పై మంచు లక్ష్మి మాట్లాడుతూ ఆసక్తికరమైన కామెంట్ చేశారు. కెరియర్ ప్రారంభంలో తనను కూడా వేధించారని మంచు లక్ష్మి షాకింగ్ కామెంట్ చేసింది. మంచు లక్ష్మి మాట్లాడుతూ, నేను ఓ విషయం చెప్తాను. జీవితంలో మహిళలకే అన్యాయం జరుగుతుంది. కేవలం సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇది ఎక్కడైనా ఆడవాళ్లే బాధితులుగా ఉంటున్నారు. దీన్ని మనం ఎలా మార్చగలం? ఆడవాళ్లు మీకు మీరే పోరాడాల్సిందే. కెరియర్ బిగినింగ్ లో నన్ను కూడా కింద పడేయాలని చూశారు. కానీ నేను తట్టుకొని నిలబడ్డాను. ఈ క్రమంలో నేను కొన్ని కోల్పోయి ఉండవచ్చు. కానీ నన్ను పడేయాలనుకున్న వ్యక్తికి నేను ఎదుగుతున్నా అని తెలుసు. ఈ విషయం గురించి మనం బయట ఎలాగో చెప్పలేం. ఆ ధైర్యంతోనే ఆడవాళ్లతో తప్పుగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి వారికి గట్టిగా బుద్ధి చెప్పాలి అని జాగ్రత్తగా వ్యవహరించారు. నాకు కెరియర్ స్టార్టింగ్లో ఇలా వేధించారు. వాళ్ళతో నేను కాస్త కఠినంగా ఉండేదాన్ని. దాంతో నాకు చాలా అవకాశాలు మిస్ అయ్యాయి. ఇక ఈ కామెంట్స్ పై నెటిజన్స్ పలు రకాలుగా స్పందిస్తున్నారు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళను కూడా ఇలా వేధిస్తున్నారా? ఇలా అయితే బయట వాళ్ళ పరిస్థితేంటి అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ వ్యవహారం ఎప్పటి నుంచో నడుస్తుంది. ఇప్పటికే చాలా మంది ఇండస్ట్రీలో తాము ఎదుర్కొన్న చేదు అనుభవాలను, లైంగిక వేధింపుల గురించి మాట్లాడారు. ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్నాం అని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం ఇండస్ట్రీలోనే కాదు ఇతర రంగాల్లోనూ కాస్టింగ్ కౌచ్ ఉందని అంటున్నారు. చాలా మంది హీరోయిన్స్ దీనిపై మాట్లాడారు. సింగర్ చిన్మయి ఎప్పటి నుంచో కాస్టింగ్ కౌచ్ పై పోరాటం చేస్తుంది. తాజాగా కాస్టింగ్ కౌచ్ పై మోహన్ బాబు కూతురు, నటి, నిర్మాత మంచు లక్ష్మి మాట్లాడారు. తనను కూడా వేధించారని చెప్పుకొచ్చింది ఆమె. మంచు లక్ష్మి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మలయాళం సినిమా ఇండస్ట్రీలో ఆడవాళ్లు లైంగిక వేధింపులకు గురవుతున్నారని జస్టిస్ హేమా కమిటీకి రిపోర్ట్ ఇచ్చింది. తాజాగా ఈ రిపోర్ట్ పై మంచు లక్ష్మి మాట్లాడుతూ ఆసక్తికరమైన కామెంట్ చేశారు. కెరియర్ ప్రారంభంలో తనను కూడా వేధించారని మంచు లక్ష్మి షాకింగ్ కామెంట్ చేసింది. మంచు లక్ష్మి మాట్లాడుతూ, నేను ఓ విషయం చెప్తాను. జీవితంలో మహిళలకే అన్యాయం జరుగుతుంది. కేవలం సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇది ఎక్కడైనా ఆడవాళ్లే బాధితులుగా ఉంటున్నారు. దీన్ని మనం ఎలా మార్చగలం? ఆడవాళ్లు మీకు మీరే పోరాడాల్సిందే. కెరియర్ బిగినింగ్ లో నన్ను కూడా కింద పడేయాలని చూశారు. కానీ నేను తట్టుకొని నిలబడ్డాను. ఈ క్రమంలో నేను కొన్ని కోల్పోయి ఉండవచ్చు. కానీ నన్ను పడేయాలనుకున్న వ్యక్తికి నేను ఎదుగుతున్నా అని తెలుసు. ఈ విషయం గురించి మనం బయట ఎలాగో చెప్పలేం. ఆ ధైర్యంతోనే ఆడవాళ్లతో తప్పుగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి వారికి గట్టిగా బుద్ధి చెప్పాలి అని జాగ్రత్తగా వ్యవహరించారు. నాకు కెరియర్ స్టార్టింగ్ లో ఇలా వేధించారు. వాళ్ళతో నేను కాస్త కఠినంగా ఉండేదాన్ని. దాంతో నాకు చాలా అవకాశాలు మిస్ అయ్యాయి. ఇక ఈ కామెంట్స్ పై నెటిజన్స్ పలు రకాలుగా స్పందిస్తున్నారు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళను కూడా ఇలా వేధిస్తున్నారా? ఇలా అయితే బయట వాళ్ళ పరిస్థితేంటి అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ వ్యవహారం ఎప్పటి నుంచో నడుస్తుంది. ఇప్పటికే చాలా మంది ఇండస్ట్రీలో తాము ఎదుర్కొన్న చేదు అనుభవాలను, లైంగిక వేధింపుల గురించి మాట్లాడారు. ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్నాం అని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం ఇండస్ట్రీలోనే కాదు ఇతర రంగాల్లోనూ కాస్టింగ్ కౌచ్ ఉందని అంటున్నారు. చాలా మంది హీరోయిన్స్ దీనిపై మాట్లాడారు. సింగర్ చిన్మయి ఎప్పటి నుంచో కాస్టింగ్ కౌచ్ పై పోరాటం చేస్తుంది. తాజాగా కాస్టింగ్ కౌచ్ పై మోహన్ బాబు కూతురు నటి నిర్మాత మంచు లక్ష్మి మాట్లాడారు. తనను కూడా వేధించారని చెప్పుకొచ్చింది ఆమె. మంచు లక్ష్మి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మలయాళం సినిమా ఇండస్ట్రీలో ఆడవాళ్లు లైంగిక వేధింపులకు గురవుతున్నారని జస్టిస్ హేమా కమిటీకి రిపోర్ట్ ఇచ్చింది. తాజాగా ఈ రిపోర్ట్ పై మంచు లక్ష్మి మాట్లాడుతూ ఆసక్తికరమైన కామెంట్ చేశారు. కెరియర్ ప్రారంభంలో తనను కూడా వేధించారని మంచు లక్ష్మి షాకింగ్ కామెంట్ చేసింది. మంచు లక్ష్మి మాట్లాడుతూ, నేను ఓ విషయం చెప్తాను. జీవితంలో మహిళలకే అన్యాయం జరుగుతుంది. కేవలం సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇది ఎక్కడైనా ఆడవాళ్లే బాధితులుగా ఉంటున్నారు. దీన్ని మనం ఎలా మార్చగలం? ఆడవాళ్లు మీకు మీరే పోరాడాల్సిందే. కెరియర్ బిగినింగ్ లో నన్ను కూడా కింద పడేయాలని చూశారు. కానీ నేను తట్టుకొని నిలబడ్డాను. ఈ క్రమంలో నేను కొన్ని కోల్పోయి ఉండవచ్చు. కానీ నన్ను పడేయాలనుకున్న వ్యక్తికి నేను ఎదుగుతున్నా అని తెలుసు. ఈ విషయం గురించి మనం బయట ఎలాగో చెప్పలేం. ఆ ధైర్యంతోనే ఆడవాళ్లతో తప్పుగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి వారికి గట్టిగా బుద్ధి చెప్పాలి అని జాగ్రత్తగా వ్యవహరించారు. నాకు కెరియర్ స్టార్టింగ్ లో ఇలా వేధించారు. వాళ్ళతో నేను కాస్త కఠినంగా ఉండేదాన్ని. దాంతో నాకు చాలా అవకాశాలు మిస్ అయ్యాయి. ఇక ఈ కామెంట్స్ పై నెటిజన్స్ పలు రకాలుగా స్పందిస్తున్నారు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళను కూడా ఇలా వేధిస్తున్నారా? ఇలా అయితే బయట వాళ్ళ పరిస్థితేంటి అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ వ్యవహారం ఎప్పటి నుంచో నడుస్తుంది. ఇప్పటికే చాలా మంది ఇండస్ట్రీలో తాము ఎదుర్కొన్న చేదు అనుభవాలను, లైంగిక వేధింపుల గురించి మాట్లాడారు.
ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్నాం అని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం ఇండస్ట్రీలోనే కాదు ఇతర రంగాల్లోనూ కాస్టింగ్ కౌచ్ ఉందని అంటున్నారు. చాలా మంది హీరోయిన్స్ దీనిపై మాట్లాడారు. సింగర్ చిన్మయి ఎప్పటినుంచో కాస్టింగ్ కౌచ్ పై పోరాటం చేస్తుంది. తాజాగా కాస్టింగ్ కౌచ్ పై మోహన్ బాబు కూతురు, నటి, నిర్మాత మంచు లక్ష్మి మాట్లాడారు. తనను కూడా వేధించారని చెప్పుకొచ్చింది ఆమె. మంచు లక్ష్మి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మలయాళం సినిమా ఇండస్ట్రీలో ఆడవాళ్లు లైంగిక వేధింపులకు గురవుతున్నారని జస్టిస్ హేమా కమిటీకి రిపోర్ట్ ఇచ్చింది. తాజాగా ఈ రిపోర్ట్ పై మంచు లక్ష్మి మాట్లాడుతూ ఆసక్తికరమైన కామెంట్ చేశారు. కెరియర్ ప్రారంభంలో తనను కూడా వేధించారని మంచు లక్ష్మి షాకింగ్ కామెంట్ చేసింది. మంచు లక్ష్మి మాట్లాడుతూ, నేను ఓ విషయం చెప్తాను. జీవితంలో మహిళలకే అన్యాయం జరుగుతోంది. కేవలం సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇది ఎక్కడైనా ఆడవాళ్లే బాధితులుగా ఉంటున్నారు. దీన్ని మనం ఎలా మార్చగలం? ఆడవాళ్లు మీకు మీరే పోరాడాల్సిందే. కెరియర్ బిగినింగ్లో నన్ను కూడా కింద పడేయాలని చూశారు. కానీ నేను తట్టుకొని నిలబడ్డాను. ఈ క్రమంలో నేను కొన్ని కోల్పోయి ఉండవచ్చు. కానీ నన్ను పడేయాలనుకున్న వ్యక్తికి నేను ఎదుగుతున్నా అని తెలుసు. ఈ విషయం గురించి మనం బయట ఎలాగో చెప్పలేం. ఆ ధైర్యంతోనే ఆడవాళ్లతో తప్పుగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి వారికి గట్టిగా బుద్ధి చెప్పాలి అని జాగ్రత్తగా వ్యవహరించారు. నాకు కెరియర్ స్టార్టింగ్లో ఇలా వేధించారు. వాళ్ళతో నేను కాస్త కఠినంగా ఉండేదాన్ని. దాంతో నాకు చాలా అవకాశాలు మిస్ అయ్యాయి. ఇక ఈ కామెంట్స్ పై నెటిజన్స్ పలు రకాలుగా స్పందిస్తున్నారు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళను కూడా ఇలా వేధిస్తున్నారా? ఇలా అయితే బయట వాళ్ళ పరిస్థితేంటి అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.